హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ముందుగా ముగ్గుతో అయితే స్టార్ట్ చేశానండి. చూస్తున్నారు కదా, ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడా. ముగ్గు కూడా మామూలుగా కలర్స్తో చాలా బాగా వేసాను, ఆరెంజ్, వైట్, గ్రీన్తో. ఆ ముగ్గును చూస్తూ నేను చెప్పే విషయాలన్నీ వింటారని అనుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాలైతే తెలియకుండానే చేస్తూ ఉంటాము తప్పులు. అవి ఏంటో మొత్తం కూడా దాదాపు ఒక 20-30 దాకా అన్నీ చెప్పబోతున్నాను. 30 పాయింట్స్ అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్లో పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, చెక్ చేసి అవి కూడా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలను పొరపాటున క్రింద పడిన వాటిని పూజకు ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. అలాగే రెండవది ఏంటంటే, వాసన చూసిన పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. మూడవది ఏంటి అంటే, పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉంచకూడదు. అలాగే ఉంచేసి పూజ కూడా చేయకూడదు. పూజలు చేసిన తర్వాత మనకి సత్ఫలితాలు అయితే అస్సలు రావు. నాలుగవది ఏంటి అంటే, ఎండిన పువ్వులను పూజా గదిలో ఉంచటం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఐదవ పాయింట్ ఏంటంటే, పూజ చేసే సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడికి ఉపయోగించిన నైవేద్యాన్ని మరొక దేవుడికి అస్సలు ఉపయోగించకూడదు. ఆరవది, పూజ చేసే ముందు నోటితో అశుభమైన విషయాలు మాట్లాడకూడదు. ఏడవది, దీపారాధన ఎప్పుడు కూడా ఒక ఒత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. ఎనిమిదవది, భోజనం చేసిన తర్వాత మనం ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. తొమ్మిదవది, పూజలో వచ్చి రాని మంత్రాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చదవకూడదు. మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు అస్సలు రావు. పదవది, పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నవలకూడదు. 11వది, తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించకూడదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి పూజ చేయాలి. 12వది, గణేశుడికి తులసి ఆకులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. 13వది, పూజ కోసం చిరిగిన మరియు పరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు. అపరిశుభ్రమైన అంటే ఎప్పుడు కూడా వాడిన బట్టలు మరలా వేసుకొని పూజకైతే ఉపయోగించకూడదు ఆ బట్టలని.
అలా చేసినట్లయితే దేవతలు నిరాశ చెందుతారు. కాబట్టి పూజ చేసే సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలను మాత్రమే ధరించాలి. 14వది, ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక్క దీపానికి మరొక దీపాన్ని ఉపయోగించి ఎప్పుడు కూడా వెలిగించకూడదు. అలా చేస్తే పేదరికం వస్తుంది. అలాగే అనారోగ్యానికి కూడా కారణమవుతుంది. 15వది, ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. 16వది, దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలకు ఎదురయ్యి దుఃఖాలు బాధలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. 17వది, శివుడిని దర్శించుకునేటప్పుడు విగ్రహానికి ఎదురుగా ఎప్పుడు కూడా నిలబడకూడదు. 18వది, దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె వేసి దీపారాధన అయితే చేయాలి. ఎప్పుడు కూడా ఒత్తి వేసి ముందు దీపారాధన చేయకూడదు. ముందు నూనె వేసి తర్వాత దీపారాధన చేయాలి. అలాగే ఒక దీపం నుండి మరొక దీపానికి ఎప్పుడు కూడా వెలిగించకూడదు. ఇంకొకటి, వంటగదిలో వంటకు ఉపయోగించే వస్తువులని అలాగే దేవుడి ప్రసాదానికి నైవేద్యాలకి ఉపయోగించకూడదు. అగ్గిపుల్లతో నేరుగా దీపారాధనని చేయకూడదు. ఎప్పుడైనా సరే ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ దీపారాధన చేయాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులను. అలాగే పూజా గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. ఎప్పుడైనా అంతకన్నా పెద్ద విగ్రహాలను అస్సలు ఉంచకూడదండి. ఎప్పుడైనా నుదుటిన బొట్టు ధరించి మాత్రమే దీపారాధన చేయాలి. స్త్రీలు తులసి దళాలు తుంచరాదు, పురుషులు మాత్రమే తుంచాలి. పూజకు ఉపయోగించుతూ ఉంటారు కదా తులసి దళాలు, ఆడవాళ్ళు ఎప్పుడు కూడా తులసి దళాలని అస్సలు తెంచకండి. లక్ష్మీ పూజ శ్రవణ నక్షత్రంలో ఎప్పుడు కూడా చేయకూడదండి. స్టీల్ కుందుల్లో దీపారాధన కూడా ఎప్పుడు చేయొద్దండి. దీపపు ప్రమిద ఎప్పుడు నేలపై నేరుగా ఉంచకూడదు. అది దీపానికి అగౌరవపరిచినట్టు. శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదండి. నేరుగా పాల ప్యాకెట్ తెచ్చేసి అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకండి. దేవుని పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, లేదు అంటే అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకండి.
అక్షంతలుగా ఉపయోగించే బియ్యంలో నూకలు అస్సలు ఉంచకూడదండి. అలా నూకలను అక్షంతలుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని వాస్తుశాస్త్రంగా కూడా తెలుస్తుంది. ఇంట్లో నిమ్మకాయ దీపం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. నిమ్మకాయ దీపం పెట్టాలి అంటే మనము ఎప్పుడైనా దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. దీపము ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. పత్తితో చేసిన ఒత్తితో దీపాన్ని వెలిగిస్తే మాత్రము ఆయుష్ పెరుగుతుంది. దీపము 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం సుఖశాంతులతో ఉంటుంది. అలాగే దీపం 3 ఒత్తులతో వెలిగిస్తే పుత్ర సుఖం కూడా కలుగుతుంది. చూసారు కదా, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయని చెప్తాను. ప్రతి ఒక్కటి కూడా అందరికీ ఉపయోగపడాలని చూస్తానండి. ఇక్కడ చూసారు కదా, ముగ్గు అయితే ఎంత బాగుందో, కలర్స్ వేసానండి. Orange, white, green, blue colour. అస్సలు చెప్పనవసరం లేదు, ముగ్గు అయితే అంత బాగా నచ్చింది నాకు. మీకు కూడా ముగ్గు ఎలా ఉంది అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దాదాపు 40 వరకు చెప్పానండి, 40, 35 వరకు చెప్పాను. ఈ విషయాలన్నీ కూడా పాటించి మనం దీపారాధన చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మన కుటుంబ పరంగా కూడా చాలా మంచి జరుగుతుంది. మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒకసారి అన్నీ చెక్ చేసి చూడండి. మీ అందరికీ ఉపయోగపడే విషయాలే కూడా, అన్నీ ఉపయోగపడే విషయాలు మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా పాటించి మనం ప్రతిరోజు దీపారాధన చేస్తున్నట్లయితే మన ఇంట్లో ఎటువంటి లోటు ఉండదండి. ధనానికి కానీ సంతోషానికి కానీ ఏదైనా కూడా మనందరికీ మంచే జరుగుతుంది. చెప్పాను కదా, మన ఛానల్లో ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేసి పెట్టానండి పూజా వీడియోస్ మొత్తం కూడా ప్రతి ఒక్కటి. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ కావాలన్నా కూడా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీకు కావాలి అంటేనే అప్లోడ్ చేస్తాను అండి, లేదు అంటే లేదు. మీకు ఇలాంటి వీడియోస్ నచ్చుతాయి అనుకుంటే నేను ఇలాంటి వీడియోస్తోనే ముందుకైతే వెళ్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని చెప్పేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇక మీదట కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయాలి అండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటేనే మాలాంటి వాళ్ళు కూడా ముందుకు వెళ్తారు. పూజ కూడా చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మరి ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి. Bye friends.